ఆనాడు వందే మాతరం గేయాన్ని ముక్కలు చేయడానికి, అసలు దాన్ని పూర్తిగా లేకుండా నాశనం చేయడానికి నెహ్రూతో పాటు గాంధీ అందరూ కూడా ఒక పెద్ద కుట్ర చేసి దాని యొక్క ప్రాముఖ్యతను తగ్గించి దాన్ని ముక్కలు చేశారని నరేంద్ర మోదీ అయితే నిన్న పార్లమెంట్లో మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా ముస్లిం లీగ్ విషయంలో కాంగ్రెస్ మోకరిల్లి ముస్లిం లీగ్ ఏది చెబితే అది వినింది, ఆ చరిత్రలో అన్ని ఆధారాలతో సహా ఉన్నాయి. అంతెందుకు, నెహ్రూ స్వయంగా తన స్వహస్తాలతో మన సుభాష్ చంద్రబోస్ గారికి ఒక లేఖ రాశారు. ఈ వందే మాతరం కనుక వస్తే ముస్లింలకి ఒక పెద్ద సమస్యగా మారుతుంది, పైగా ముస్లింలకి కోపం తెప్పిస్తుంది అని ఒక లేఖ రాస్తే, ఆ తర్వాత సుభాష్ చంద్రబోస్ గారు అది చదివి అవును అలాగే ఉన్నట్లుంది అని సమాధానం ఇచ్చారట. ఆ తర్వాత కాంగ్రెస్ వాళ్ళు బెంగాల్లో ఒక సభ పెట్టి అక్కడ ఈ వందే మాతరాన్ని ముక్కలు చేసి ముస్లింలకి దూరం చేశారు. అప్పటి నుంచి కూడా ఈ వందే మాతరం ముస్లింలు పాడడానికి ఇష్టపడడం లేదు. ఏకేశ్వరవాదంతో ఇది కేవలం మేము అల్లాని మాత్రమే నమ్ముతాము, ఈ వందే మాతరంలో మిగతా దుర్గా అలాగే ఇంకా మరికొన్ని దేవతా పేర్లు కూడా ఉన్నాయి, మేము దీన్ని అంగీకరించమని ఇప్పటికీ వాళ్ళు చెబుతా ఉన్నారు. ఇదంతా కూడా ముస్లింలకి దూరం చేసింది నెహ్రూనే అని నరేంద్ర మోదీ గారు నిన్న పార్లమెంట్లో అంటే గౌరవ్ గొగోయి అలాగే అఖిలేష్ యాదవ్ వీళ్ళందరూ ఓ నెహ్రూని తప్పు పట్టించేస్తున్నావు, నువ్వు నెహ్రూని వక్రీకరిస్తున్నావు, చరిత్రను వక్రీకరిస్తున్నావు, నెహ్రూ లాంటి స్వతంత్ర సమరయోధుడి గురించి నువ్వు విమర్శలు చేస్తున్నావు, ఎవరికి మీరు విలువిచ్చారు అంటూ మాట్లాడేస్తున్నారు. అసలు నెహ్రూకి చరిత్రకి సంబంధం ఏంటి, నెహ్రూకి స్వతంత్ర పోరాటానికి సంబంధం ఏంటి, అసలు నెహ్రూకి ఈ దేశానికి సంబంధం ఏంటి అని నేను అడుగుతా ఉన్నా. గాంధీ తీసుకెళ్లి ఒకసారి జైల్లో పెట్టినంత మాత్రాన స్వతంత్ర సమరయోధుడు అయిపోతాడా? కేవలం 3 అంటే 3 ఓట్లు వస్తే 12-13 ఓట్లు వచ్చినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని పక్కన పడేసి 3 ఓట్లు వచ్చినటువంటి నెహ్రూని ప్రధాని చేసినటువంటి మనిషి గాంధీ. 17 సంవత్సరాలు వరుసగా పరిపాలించినటువంటి నెహ్రూ దేశాన్ని నాశనం చేసేశాడు. దేశాన్ని మాత్రమే కాదు, ఇందిరాగాంధీ, ఆ తర్వాత రాజీవ్ గాంధీ వీళ్ళందరూ దేశాన్ని ముక్కలు చేసేసి ఆ కంపులో మనల్ని ఇప్పటికీ కూడా ఉంచేశారు. ఇంకా చెప్పాలంటే గాంధీ దేశాన్ని ముక్కలు చేయడమే కాకుండా అహింసా పద్ధతిలో స్వతంత్ర పోరాటం చేస్తున్నా చెప్పి గత 70 సంవత్సరాలుగా మనకి హింస మాత్రమే మిగిల్చాడు ఈ అహింసావాది. ఇప్పుడు మనం ఈ హింసలో చస్తూ ఉన్నాం. అటు కశ్మీర్ సమస్య కావచ్చు, POK సమస్య కావచ్చు, బంగ్లాదేశ్ సమస్య కావచ్చు, సింధు జలాల సమస్య కావచ్చు, అక్షయ్ సింగ్ కావచ్చు, చైనా భారత్ సరిహద్దులు కావచ్చు, ఇవన్నిటికీ ప్రధాన కారణం వీళ్ళే. అహింస అహింస అని చెప్పి హింసలో ముంచేశాడు ముసలోడు. మనకి ఈరోజు ఈ దౌర్భాగ్యం ఇది.